రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం ఈ రోజు తేదీ వచ్చేసరికి 25వ తారీఖు, ఇది 2వ నెల 2025 అనమాట. ప్రజెంట్ మహబూబాబాద్ మార్కెట్లో ఈ నెలలో ఆఖరి రోజు అనమాట. నెక్స్ట్ 1వ తారీఖు నుంచి కొనుగోలు అయితే ఉంటుంది. ప్రజెంట్ మనం ఈ రోజు ధరలు ఎలా ఉన్నాయంటే మనం వీడియో తీసుకోవచ్చు. మెయిన్గా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ధరలు అయితే చాలా స్టడీగా ఉన్నాయి. మార్కెట్ కూడా మరీ ఎక్కువగా పెరగలేదు, నిన్నటి లెక్కనే కొనుగోలు ఉంది. మనం వేరే మార్కెట్ కంటే ఈ మార్కెట్లో ఎలా రేట్ ఉందో చెప్తాను నీకు. ఖమ్మం మార్కెట్ జెండాపాడ చూసుకుంటే మాత్రం 14,125 రూపాయలు జెండాపాడ చేయడం జరిగింది. వరంగల్ మార్కెట్ చూసుకుంటే మాత్రం 13,800 రూపాయలు వరంగల్ మార్కెట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం గుంటూరు మార్కెట్ చూసుకుంటే మాత్రం గుంటూరు మార్కెట్ వచ్చేసరికి 14,000 రూపాయలు అయితే జెండాపాడ చేయడం జరిగింది. కాకపోతే ఈరోజు మహబూబాబాద్ మార్కెట్లో జెండాపాట ఏ విధంగా ఉంది ఏంటిదో మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మెయిన్గా మీ పేరు చెప్పండి అన్న.
బుక్కే సుధాకర్.
బుక్కే సుధాకర్ గారు దగ్గర దగ్గరగా 48 బస్తాలు తీసుకొచ్చారు. ఈయన వచ్చేసరికి ఈరోజు 58 బస్తాలు తీసుకొచ్చారు.
58.
ఈయన వచ్చేసరికి 14,050 రూపాయలు పడింది. ఈయనది మంచి రేటే పడ్డది అనమాట. అదేవిధంగా మా రైతు అనమాట, ఈయనది కూడా ఈరోజు అమ్ముకోవడం కూడా జరిగింది. ఈయన దగ్గర దగ్గర ఈరోజు 90 బస్తాలు తీసుకోవడం జరిగింది. మనము గత నెల కిందట ఈయన తోట ఫీల్డ్ కూడా పెట్టడం జరిగింది. మహాలక్ష్మి 33 వెరైటీ అనమాట. ఈయన దగ్గర దగ్గర 2.5 ఎకరాలలో 90 బస్తాలు మంచి వచ్చాయి. అదేవిధంగా తాలకాయలు తీసుకొచ్చారా,
గర్భిణకు
ఇంటికాడ అమ్మడం అయితే జరిగిందట. ఈ విధంగా అయితే కొనుగోలు జరిగింది. ఈరోజు మహబూబాబాద్ మార్కెట్లో మనం హైయెస్ట్ జెండాపాడ చూసుకుంటే మాత్రం 14,185 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. నిన్నటికంటే ఈరోజు ఒక 10 రూపాయలు పెంచారు. మార్కెట్లో మాత్రం నాకు తెలిసి ఈ 14,200 రూపాయలకే పరిమితం అయ్యేటట్టే ఉంది ఈ నెలలో. వచ్చే నెలలో మేబీ పెరగవచ్చు, చాయిస్ కూడా కనబడుతుంది. ఎందుకంటే మార్కెట్లో చూసుకుంటే మిర్చి రావట్లేదు. అందరిది దగ్గర దగ్గరగా ఈ సంవత్సరం మంచిగా పండింది అనుకున్నారని ఎవరిది మంచిగా పండలేదు. ఎకరానికి 10 నుంచి 12 క్వింటాలు 20 క్వింటాల కంటే ఎక్కువ రాకపోయట్లేదు. ఏదో ఒక రైతు మంచి సీడ్ వేసుకున్న రైతు, మంచి మందులు కొట్టిన రైతు, మంచి భూమి ఉన్న రైతుకైతే మంచి దిగుబడి అయితే వచ్చింది. ప్రజెంట్గా మనతో పాటు రైతులు ఉన్నారు. ఈయన పేరు వచ్చేసరికి మీ పేరు చెప్పారు కదా, ఎన్ని ఎకరాలు సుధాకరణ?
సుధాకర్. ఎకరన్నర. ఎకరన్నర.
ఎకరంన్నర. మీది ఎన్ని ఎకరాలండి?
2 ఎకరాలన్నర.
2 ఎకరాలన్నర. మనతో పాటు ఇంకో రైతు కూడా ఉన్నారు.
నాది 2 ఎకరాలండి. 13,600 పడ్డది.
13,600 అయితే ఎన్ని బస్తాలు?
43 బస్తాలు. 43.
43 బస్తాలు అయితే కొనుగోలు జరిగింది. ఈ రోజు తాలు విషయం చూసుకుంటే మాత్రం తాలు మాత్రం మీరు పండ్లు మెతకలు తీసుకొస్తే మాత్రం 4,900 నుంచి 5,500 వరకు అయితే తాలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. కాబట్టి మీరు డ్రై తీసుకురండి. డ్రై తీసుకొస్తే మీకు 6,000 నుంచి పై చిల్లర అయితే పడతా ఉంటుంది అనమాట. ప్రజెంట్ లాల్ కట్ చూసుకుంటే మాత్రం లాల్ కట్ వచ్చేసరికి తాలు నుంచి కాకుండా మంచి కాకుండా మధ్య రకం ఉంటాయి అనమాట. అవి మాత్రం 8,000 నుంచి 9,000 మధ్యలో అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అన్ని మార్కెట్ల కంటే మన మార్కెట్లో కొంచెం బెస్ట్గానే కొంటారు. ఎందుకంటే సూకా మిర్చి ఉంటే మాత్రం మంచి రేటు ఉంటుంది. మీరు పండ్లు మెతకలు తీసుకొస్తే మాత్రం 12,200 12,800 వరకు అయితే కొనుగోలు అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే మంచి డ్రై తీసుకురండి. అన్న మంచి డ్రై తీసుకొచ్చిండు, 14,050 రూపాయలు పడ్డది. ఈయనది కూడా 13,600 రూపాయలు పడ్డది. ఈ విధంగా అయితే కొనుగోలు అయితే జరిగింది. కాబట్టి మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ నేను అందిస్తాను. ప్రజెంట్గా ఈయన మన సీడ్ వేయించుకున్నారు మహాలక్ష్మి 33 అనమాట. మీరు కూడా అలాంటి మంచి మంచి వెరైటీలు వేసుకోండి. మీరు ఏం వెరైటీ వేసుకున్నారన్నా?
ఈ అన్న అయితే యశస్విని అయితే ఎంచుకోవడం జరిగింది. ఈ విధంగా అయితే ఈ రోజు అయితే మనం అయితే మార్కెట్లో అన్ని ఒక అప్డేట్ అయితే చెప్పబోతున్నాము. ఓకే అండి, బాయ్. Thanks.
Okay, మంచిగా.